ఆటో నగర్లో నూతన కార్యవర్గం ఎన్నిక కోసం సమావేశం నిర్వహించిన ఆటో నగర్ నూతన కార్యవర్గం సందర్భంగా నంద్యాల ఆటో నగర్లో మెకానిక్లు, మెకానిక్ ఓనర్లు అభివృద్ధికి నోచుకోక అవస్థలు పడుతున్నారు. కనీసం రూట్లు లేవు, వసతులు లేవు. మెకానిక్ కోసం వాహనాలు లోపలికి రావాలంటే అవస్థలు పడాల్సిన పరిస్థితి నిలవడంతో లారీలు కూడా లోపలికి రావడం లేదు. ఇంత జరుగుతున్నప్పటికీ గతంలో ఉన్న అధ్యక్షులు ఉన్నవారు ఎంత ఉన్నా వారి ఆదాయం కోసం చూసుకునేదే తప్ప అభివృద్ధి చేద్దామని ఏ ఆలోచన కూడా లేదని, అంత డబ్బు డబ్బు అంటూ దోచుకుంటున్నారు తప్ప అభివృద్ధి శూన్యమని ఈ సందర్భంగా నూతన కార్యవర్గం ఎన్నుకొని ఆటో నగర్ని అభివృద్ధి చేసుకుందాం అంటూ అందరూ ఒకటే నూతన కార్యవర్గానికి ఆమోదం తెలిపారు.
పబ్లిక్ ఫుల్ ఉండే ఫోటోలు ఆయన దగ్గరికి తీసుకో, జనాలు తక్కువ ఉన్నారు ఇప్పుడు. ఫస్ట్ నా ఫోటోలు.
నా పేరు షేక్ బాషా షేక్ బాషా షేక్ బాషా పంపేశ్వరం. మేము మూడు నెలల నుంచి ఈ ఆటో నగర్ గురించి కొత్త కమిటీ ఏర్పాటు చేసుకున్నాము. మేము ఏర్పాటు చేసుకొని ఆటో నగర్లో కొన్ని జరగరాని జరుగుతున్నాయి. దానికోసం కమిటీ ఏర్పాటు చేసుకొని దీనికి న్యాయం చేసుకోవాలని అందరినీ ఏర్పాటు చేసుకొని మీటింగ్ పెట్టుకున్నాం. ఈరోజు జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకొని మేము మీటింగ్ పెట్టుకుని అందరు ఏకమయ్యి ఇది సాధించుకోవాలని, ఆటో నగర్ని సాధించుకోవాలని కోరుకుంటున్నాము. ఈ కొత్త కమిటీ ఏర్పాటు తర్వాత రాబోయే కాలంలో రోడ్లు గీడ్లు ఆటో నగర్కి అన్ని మంచి చేయాలని చెప్పి నాయకుల దగ్గర పోయి తిరిగి సాధించుకుందామని అనుకొని అందరూ కమిటీ పెట్టుకున్నాము. ఈ కమిటీ డెవలప్ కావాలని కోరుకుంటున్నాము.
నేను నా పేరు మక్బుల్, నేను బాడీ బిల్డర్ మక్బుల్ అంటారు నాకు. ఇక్కడ కొత్త కమిటీ ఏర్పాటు చేయడం అందుకు అందరు అందరూ సమావేశం తీసుకొని ఇక్కడ కొత్త కమిటీ ఏర్పాటు చేసుకున్నాము. ఇప్పుడు మినిస్టర్ గారు కూడా పోయినాము. మినిస్టర్ గారు పోతే రోడ్లు, డ్రైనేజ్, ఆ తర్వాత ఇక్కడ కొంచెం ఫ్యాట్ జరిగింది, గోడంగు ఆఫీసు, దానికోసం పోయి చెప్పినాము. చెప్తే మినిస్టర్ కూడా ఏం చెప్పినారంటే, ముందు మీరు ఏకం గారు పోయి మీరు ఏకమైన తర్వాత నాకు అడిగి రారి దాన్ని పరిష్కారం చేస్తామన్నారు. ఏమి అంత కమిటీ న్యూ కమిటీ అని అంటే మీరు ఏకమైనారు. కానీ ఇప్పుడు కమిటీ పెట్టుకొని కూడా మేము పోసుకొని ఈ రోజు సాయంత్రం ఏడు గంటలకు మినిస్టర్ గారికి పోతాము, పోయి మాట్లాడతాము. అందరి న్యాయం పిల్లలకు అది కొంచెము స్థలాలు కూడా దాని గురించి కూడా మేము మాట్లాడాలని అందరం కలిసి అనుకున్న కమిటీ అంతా పెద్దలు ఇక్కడ వచ్చిన అంత పెద్దలు ఉన్నారు కదా, ఆ పెద్దల నిర్ణయం తీసుకొని పిల్లలకు కూడా స్థలాలు కొంచెం వ్యాట్ చేసినాడు, అది కూడా మాట్లాడాలని కోరుకుంటున్నాము.
పది సంవత్సరముల నుంచి నంద్యాల ఆటో నగరు ఆర్థిక నేరగాళ్ళ.